నుండుట నీకు స్తుతి చెల్లించుటే.
దేవా, సియోనులో మౌనంగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే,
నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది.
నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది.
ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు.
ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ వద్దకు వచ్చెదరు.
నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి.
నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి.
మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు.
మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తం చేయుదువు.
నీ ఆవరణములలో నివసించునట్లు
నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు.
నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. దేవునికి స్తోత్రం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఈ అరవై ఐదో కీర్తనలో ఇక్కడ దావీదు రచించినటువంటి కీర్తన అని రాయబడి ఉంది. మనం చదువుకున్నటువంటి ఈ నాలుగు వచనాల్లో కూడా ప్రాముఖ్యంగా ఈ నాలుగు వచనాలని మూడు భాగాలుగా మనకు కనబడతా ఉంటది. దావీదు అంటున్నాడు ఇక్కడ, ప్రభువా, సియోనులో మౌనంగా ఉండటం అంటే నీకు స్తుతి చెల్లించటమే అంటున్నాడు. రెండవదిగా నీకు మ్రొక్కుబడి చెల్లించవలసి ఉన్నది అంటున్నాడు. మరి ఎప్పుడు ప్రభువుని మనం స్తుతిస్తూ ఉంటాం? మన జీవితంలో ఎప్పుడైనా ఏదైనా గొప్ప కార్యాన్ని ప్రభువు జరిగించినప్పుడు మన హృదయం అంతా కూడా దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉంటా ఉంటది. ప్రభు పట్ల ఎప్పుడైతే మన హృదయం కృతజ్ఞతతో నింపబడుతూ ఉంటుందో, ఆయన మన జీవితంలో చేసినటువంటి ఆశ్చర్యకార్యాలని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అప్పుడు ప్రభువుని స్తుతించకుండా మనం ఉండలేము. మరి కష్ట సమయం వచ్చిందనుకోండి, ఆ కష్ట సమయంలో దేవుని సన్నిధిలో మ్రొక్కుబళ్ళు మ్రొ మరి మనం అనుకుంటా ఉంటాం, ప్రభువా నువ్వు నాకు ఈ కార్యం చేసినట్లయితే ఎదుగో నీ పట్ల నేను ఇక ఈ పని చేస్తా. మరి అందుకని ఇక్కడ మొట్టమొదటిగా దావీదు ఆయన జీవితంలో ప్రభు చేసినటువంటి ఆ మేలును బట్టి ప్రభువును స్తుతించాలంటున్నాడు. రెండవదిగా నేను నీకు మ్రొక్కుబడులు చెల్లించాల్సి ఉంది ప్రభువా అంటున్నాడు. మరి తర్వాత వచ్చేటప్పటికి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడు. మన ప్రభువుకి ఏమని పేరండి? ప్రార్థనను ఆలకించువాడు. మరి అందుకని దాన్ని గ్రహించి దావీదు మహారాజు అంటున్నాడు, ప్రార్థనను ఆలకించువాడా సర్వశరీరులు నీ వద్దకు వస్తారు. మరి ఎందుకు ఆ మాట అంటున్నారు? సాధారణంగా లోకంలో మనం ఉంటూ ఉంటాం, మనకి ఏదైనా బాధలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, ఎదరోళ్ళకి ఎవరికో వాళ్ళకి చెప్పుకోవాలని మనం అనుకుంటూ ఉంటాం. ఆ చెప్పుకోవాలి అని మనం అనుకున్నప్పుడు ఇతరులకు కూడా వినాలన్న మనసు ఉండాలిగా. కొంతమంది మన పక్కన కూర్చుంటారు, మన బాధలన్నీ ఏకరువు పెట్టి చెప్తా ఉంటాం. వాళ్ళు వింటున్నారో తెలియదు మనకి, లేకపోతే వినకుండా ఏమన్నా ఆలోచిస్తున్నారో మనకు తెలియదు. కొంతమంది విన్నట్టుగా ఉంటారు కానీ విసుక్కుంటుంటారు, పొద్దుగూకులు ఈ బాధలు ఏం బాధలు చెప్తూనే ఉంది, ఇకేంకే బాధలు ఉన్నట్టు లోకంలో ఎవ్వరికి ఏ బాధలు లేవనుకుంటా, బాబోయ్ మేము వినలేకపోతున్నాం, ఎప్పుడు కదిలిచ్చినా ఈ బాధలే బాధలే చెప్తూ ఉంటుంది అనుకుంటుంటారు. కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మనకున్న ప్రతి సమస్యను, ప్రతి బాధను కూడా దేవునికి చెప్తూ ఉండగా ప్రభు అంటాడు, అమ్మ నీ బాధ నేను వినను లేక చాలే అంటాడు. ఎప్పుడన్నా మన హృదయంలో ఉన్నటువంటి వేదనను దేవుని సన్నిధిలో మనం కృమ్మరిస్తూ ఉన్నప్పుడు, మన హృదయంలో ఉన్న బాధ అంతా, మన హృదయంలో ఉన్న వేదన అంతా ఎంతసేపు నీవు ఆయన సన్నిధిలో చెప్తూ ఉంటావు, అది నీకు ఎటువంటి సమస్య అయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఆయన అమ్మ ఇంక సమ సమయం అయిపోయింది ఇక చాలే అంటాడా? ఏమనడు. మరి ప్రభు అంటున్నారు, దేవుని సన్నిధిలో మనం కనబడడమే ఆయనకి సంతోషకరమైనటువంటి మరి పరిస్థితి అన్నమాట. మనం ఆయన సన్నిధిలో మన హృదయాన్ని కృమ్మరించాలని, మనకున్న సమస్యలన్నీ ఆయన సన్నిధిలో చెప్పుకోవాలని ప్రభు కోరుకుంటూ ఉంటాడు. మరి ప్రభుతో నిత్యం మనం సహవాసం చేయాలని దేవుడు ఆశపడుతూ ఉంటాడు. అందుకని మనం ఆయన సన్నిధికి వచ్చి నీ బాధలు ఎలా ఉన్నా సరే, నువ్వు ఎంత కన్నీరు గార్చినా సరే, లేకపోతే రోజు పొద్దున మొదలుకొని ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు కూడా ఆయన సన్నిధిలో నీకున్నటువంటి సమస్యలన్నీ పెట్టినా సరే, ఇక చాలేమ్మా నా దగ్గర నుంచి నువ్వు వెళ్ళిపో అని ఆయన అన్నాడు. అందుకని దావీదు అంటున్నాడు, ప్రభు ఈ ప్రార్థనను ఆలకించువాడా. మన ప్రార్థనను ఆలకించేటటువంటి వాడు మన దేవుడు. మన ప్రార్థనకు తగినటువంటి సమాధానాన్ని అనుగ్రహించేటటువంటి వాడు మన దేవుడు. దాన్ని అంతా కూడా అనుభవపూర్వకంగా ఎరిగి దావీదు అంటున్నాడు, ప్రభువుని మంచి పేరు పెట్టాడు ప్రభుకి, అయ్యా నువ్వు ప్రార్థనను ఆలకించేటటువంటి వాడు. మేము ఎన్ని చెప్పినా విసుక్కునేటటువంటి దేవుడు ఏమాత్రం కూడా కాదు. అందుకని సర్వ శరీరులు కూడా దేవుని యొక్క సన్నిధికి వస్తారు అంటున్నాడు. మరి వీటన్నిటికంటే ఈ నాలుగు వచనాల్లో ముందుగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మూడో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మూడో వచనంలో దావీదు అంటున్నాడు, నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు అంటున్నాడు. నిజమే, మనం పాపంలో శాపంలో నశించిపోతూ ఉండగా దేవుని యొక్క ప్రేమ మనల్ని వెంటాడి పట్టుకుందాం. మరి ఎప్పుడైతే దేవుని యొక్క ప్రేమ మనల్ని వెంటాడి మనల్ని పట్టుకుంటుందో, దేవుని యొక్క రక్తంలో మనం కడగబడుతూ ఉంటామో, మన అందరి దోషాలకి దోషాలన్నిటినీ కూడా ఆయనే తన మీద వేసుకుని ఆ కలువరి సిలువలో ఆయన ప్రాణాన్ని బలియాగంగా అర్పించారు.
ఆయన రక్తంలో మనల్ని కడిగారు. మనం రక్షణ పొందుతున్నామంటే, లేకపోతే రక్షణ పొందున్నాము అంటే అది ఆషామాషిగా జరిగేటటువంటిది కాదు. ఒక ప్రాణం క్రయధనంగా చెల్లించబడింది. ఆయన రక్తము మరి మనల్ని విమోచించడానికి ఆయన శరీరంలో ఉన్నటువంటి రక్తం ఒక్క ఒక రక్తపు బొట్టు ఒక్క చుక్క కూడా ఆయన శరీరంలో ఆయన ఉంచలా. రక్తాన్ని అంతా కార్చేశాడు ఆయన. కానీ మనం చేసిన దోషాలు మనమే భరించాలి అంటే అది మనం భరింపజాలన్నటువంటి దోషాలు అన్నమాట. అందుకని దావీదు అంటున్నాడు, ఈ నాలుగు వచనాల్లో కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతులు ఉన్నాయి. మరి మొట్టమొదటిగా మూడో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మన కొరకు యేసయ్య ఆ కలువరి శిలువలో రక్తాన్ని కార్చాడు. అందుకు ప్రభువుని మనం స్తుతించాలి. అందుకు ప్రభువుకు మనం మొక్కుబళ్ళు చెల్లించాలి. మనం అనుకుంటాం, నాకేదో కష్టం వచ్చింది, ఈ కష్టం తీరింది కాబట్టి నేను మొక్కుబళ్ళు చెల్లిస్తున్నా, అందుకని ప్రభువుని స్తుతిస్తున్నా. అది సహజమే. కానీ మనుషుల్లో అన్నిటికంటే మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, నా కొరకు నన్ను ప్రేమించి నా ప్రభువు ఆ సిలువలో తన ప్రాణాన్ని బలియాగంగా అర్పించాడు. ఏ మనిషి కూడా ఇంకొక మనిషి కొరకు ప్రాణాన్ని పెట్టలేరు. చాలామంది చెప్తుంటారు, నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటారు. అది ఎంతవరకు? మనుషుల ప్రేమ కొంతవరకే. మరి అయితే అది ఎప్పుడు కూడా మనుషుల ప్రేమ అనేటటువంటిది స్వార్థంతో కూడుకున్నటువంటి ప్రేమగా ఉంటది. కానీ నిస్వార్థమైనటువంటి ప్రేమ దేవుడు యేసు ప్రభుది మా యేసయ్యది మాత్రమే. ఎందుకంటే ఆయన మన కొరకు మన దగ్గర నుంచి ఏమీ లాభాపేక్షతో ఆయన మన కొరకు ప్రాణాన్ని పెట్టలా. ఏమన్నా అడిగారు ఎప్పుడన్నా యేసయ్య మిమ్మల్ని, అమ్మ నీకోసం ప్రాణం పెడతాను, నువ్వేమిస్తావు నాకు అంటాడా? అలా. ఎందుకంటే మన దగ్గర నుంచి ఆయన ఏమి కోరుకోకుండానే దేవుడు మన కొరకు ఆయన ఆ సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. మరి అందుకని ఈ మూడో వచనంలో చెప్పబడినటువంటి రీతిగా దావీదు అంటున్నాడు, మొట్టమొదటిగా మా దోషాలు భరింపజాలని ఉన్నాయి కాబట్టి మా దోషాలను గూర్చి ప్రాయచిత్తాన్ని నువ్వే చేసావయ్యా, అందుకని సియోనులో మౌనంగా ఉండి నీకు స్తుతిని చెల్లిస్తున్నా. ఎన్నిసార్లు ప్రభువుని మనం స్తుతించాం ఈ విషయంలో? ప్రభువా నా కొరకు ప్రాణం పెట్టావయ్యా, నన్ను ఎంతో ప్రేమించావు, నాకు మంచి కాపరిగా ఉంటున్నావు. ఎన్నిసార్లు ఈ విషయమే హృదయపూర్వకంగా ప్రభువును మనం స్తుతించగలుగుతున్నాము? చాలాసార్లు జనరల్గా మనం అనుకుంటాం, నాకు ఆరోగ్యం ఇచ్చావయ్యా నీకు స్తోత్రం, ఆయుష్ ఇచ్చావయ్యా నీకు స్తోత్రం, నాకు అది ఇచ్చావు ప్రభువా నీకు స్తోత్రం, నాకు ఇది ఇచ్చావు ప్రభువా నీకు స్తోత్రం.
కానీ మనం చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, నా కోసం నువ్వు ప్రాణం పెట్టి నా దోషాలను నీ మీద వేసుకుని నా దోషాలకు ప్రాయశ్చిత్తంగా ప్రభువా నువ్వు ఆ సిలువలో బలియాగంగా చేయబడ్డావు. దావీదు అంటున్నాడు, అందుకని సియోనులో నేను ఇంకా నాకు మాట్లాడటానికి కూడా ఏం లేదు ప్రభువా, నేను మౌనంగా ఉండి నీ సన్నిధిలో నేను నిన్ను స్తుతిస్తున్నా, అందునిమిత్తమై నేను నీకు మొక్కుబళ్ళు చెల్లించాల్సి ఉంది అని చెప్తూ ప్రభు యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. జ్ఞాపకం చేసుకుని నువ్వు ప్రార్థనను ఆలకించేటటువంటి దేవుడు, మా బాధలన్నీ వినేటటువంటి దేవుడు, మా సమస్యలన్నీ తీర్చేటటువంటి దేవుడు, నీకు అసాధ్యమైనటువంటిది ఏది కూడా లేదు. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని త్రోసివేయడు. ఎందుకంటే ఆయన మన మాట వినాలని ఆశపడుతూ ఉంటాడు, ఆయనతో సహవాసం చేయాలని ఆశపడుతూ ఉంటాడు. ఒకసారి చిన్న సంఘటన చెప్తాను. ఒకరోజు ఆదివారం మన ఆరాధన అయిపోయిన తర్వాత నాకెందుకు అనిపించింది, మా చెల్లెళ్ళతో మాట్లాడదాం, నా తమ్ముడితో మాట్లాడదాం అనిపించింది అని బయట వరండాలో కూర్చుని ఏం చేశానంటే ఒక్కొక్కళ్ళకి ఫోన్ చేయటం మొదలుపెట్టా. ముందు ఒక చెల్లికి చేశా, రింగ్ అయింది, కానీ ఆమె ఫోన్ లిఫ్ట్ చేయలా. తర్వాత ఇంకొక ఆమెకి చేశా, ఆమె ఫోన్ ఎత్తలా. తర్వాత ఇంకొక ఆమెకి చేశా, ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు నాకు, ముగ్గురికి చేశా, ముగ్గురులో ఎవరు కూడా ఫోన్ ఎత్తలా. తమ్ముడికి చేశా, ఆయన లిఫ్ట్ చేయలా. ఎక్కడ లేని ఉక్రోషం వచ్చేస్తుంది నాకు, కనీసం మిస్డ్ కాల్ అన్న పడుద్దిగా, అక్కెందుకు ఫోన్ చేసిందని నాకు మళ్ళీ చేయొచ్చుగా, ఒక్కళ్ళన్నా చేయట్లేదేంటి, ఏడుపు వచ్చేస్తుంది నాకు అనుకుంటున్నాను. ఆ సమయంలో కూర్చుని నాకు అమ్మ లేదు, నాన్న లేడు, ఎవరు లేరు, ఉన్నది వీళ్ళు, వీళ్ళకి ఫోన్ చేస్తుంటే వీళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లా. మనసంతా చాలా వేదనగా ఉండి కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆ సమయంలో నా హృదయంలో నుంచి ఒక ప్రేరేపణ వస్తుంది, నువ్వు ఫోన్ చేసిన సమయంలో వాళ్ళు ఏ పనిలో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటో మనకి తెలియదు. ఒకవేళ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారేమో, దాని గురించి ఎందుకు బాధపడాలి నువ్వు? నువ్వెప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు మాట్లాడినా నీ మాట వినకుండా దేవుడు ఎప్పుడన్నా త్రోసివేశాడా? ఈ సమయంలో దేవుని సన్నిధికి వెళ్ళు, దేవుడు నీతో మాట్లాడ్డా అన్నటువంటి ప్రేరేపణ నా హృదయంలోకి వచ్చింది. వెంటనే నిజమే కదా ప్రభువా, మనుషులైతే వాళ్ళు మన తోడపుట్టిన వాళ్ళే అవ్వచ్చు, లేకపోతే మన బంధువులే అవ్వచ్చు, మనం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళే అవ్వచ్చు, వాళ్ళతో మాట్లాడాలని మన మనసు ఆశపడవచ్చు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు మనతో మాట్లాడేటువంటి అవకాశం వాళ్ళకి లేకపోవచ్చు. కానీ మన దేవుడు మాత్రం మీతో మాట్లాడే అవకాశం నాకు ఎప్పుడు నాకు లేదు, ఇప్పుడు కాదు తర్వాత అంటాడా ఎప్పుడన్నా? వెంటనే మందిరంలోకి వచ్చా. ఎంత ప్రార్థన చేసుకున్నానంటే నా హృదయంలో ఉన్న వేదన అంతా పోయే వరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నా. ఆ సమయంలో దేవుడు నన్ను దర్శించి నాతో మాట్లాడాడు. నా హృదయంలో ఉన్న వేదన అంతా పోయింది.
అప్పుడు దేవుని సన్నిధిలో నాకు నెమ్మది వచ్చి సంతోషించగలిగే పరిస్థితిని ప్రభు నాకు అనుగ్రహించారు. నిజమే, చాలాసార్లు మనం ఇష్టపడే వ్యక్తులతో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటాం, కానీ వాళ్ళతో మాట్లాడే అవకాశం మనకు లేకపోవచ్చు. కానీ ఎప్పుడైతే మనం ప్రభువుని ప్రేమిస్తూ ఉంటామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వస్తామో, మన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని త్రోసివేయడు. హల్లెలూయా. ఆయన ఎప్పుడూ కూడా నువ్వు ఈ సమయంలో వచ్చావేంటి, అర్ధరాత్రిలో వచ్చావేంటి, పొద్దున్నే వచ్చావేంటి, మధ్యాహ్నం వచ్చావేంటి అంటాడు ఎప్పుడన్నా? ఎప్పుడు అనడు. ఆయన మన కొరకు ఆశతో ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. ఎక్కడ ఎక్కడంటే ఆయన సన్నిధిలోని. దావీదు అంటాడు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదంటాడు. అలాగే నాలుగో వచనంలో కనుక మనం చదివినట్లయితే ఇది ఇంకా చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనం అన్నమాట. ఇక్కడ దావీదు అంటాడు, ఏమని అంటున్నాడంటే, నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు అంటున్నాడు. ఎవరు ధన్యులు అంటండి? దేవుని యొక్క ఆవరణములలో నివసించేటట్లుగా దేవుడు ఏర్పరచుకొని చేర్చుకునేటటువంటి వాడు ధన్యుడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, జగత్పునాది వేయబడక ముందే దేవుడు మనల్ని ఎన్నుకుని ఏర్పరచుకున్నాడంట. మరి చూడండి, అది ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం చదవండి.
ఎట్లనగా తన ప్రియ ప్రియుని యందు తాను ఉచితముగా మన మనకు అనుగ్రహించిన తన కృప మహిమను కీర్తిని కలుగునట్లు తన చిత్త ప్రకారమై దయా సంకల్పము చొప్పున
ఉమ్. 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 ఆ. తన చిత్త ప్రకారమై దయా సంకల్పం చొప్పున ఉమ్.
యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీ- స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని
ఉమ్. మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట ఉమ్,
నిర్ణయించుకొని మనము తన ఎదుట తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
ఆ, ఉమ్, చాలు. ఎప్పుడు ఏర్పరచుకున్నాడంటండి? జగత్ పునాది వేయబడక మునుపే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈ దినాన మనం దేవుని సన్నిధిలో ఉంటున్నాము అంటే మనం ఏదో తెలివి కలిగినటువంటి వాళ్ళమని, లేకపోతే మరి మంచి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళమని, లేకపోతే పెద్ద ఏదో విఐపీలమని దేవుడు మనల్ని పిలుచుకోవాలి. ఎందుకంటే కేవలం ఆయన ప్రేమ చేత మాత్రమే ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. ఆయన ఆవరణలో నివసించేటటువంటి ధన్యతను ప్రభు మనకి అనుగ్రహించాడు. అందుకని దావీదు అంటున్నాడు, నీ ఆవరణంలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు.
మరి ఎవరినైతే ప్రభు చేర్చుకుంటూ ఉంటారో వాళ్ళు ఎంతైనా ధన్యులంట. ఎనభై నాలుగో కీర్తనలో చూసినట్లయితే దావీదు అంటాడు, భక్తిహీనుల గుడారాల్లో నివసించటం కంటే నా దేవుని మందిర ద్వారం వద్ద ఉండుట నాకు ఇష్టం అంటున్నాడు. ఎక్కడ ఉండటం ఇష్టం అంటే ఆయనకి భక్తిహీనులైనటువంటి వారి గుడారాలు, లేకపోతే వాళ్ళకి పెద్ద పెద్ద ఇళ్ళు ఉండొచ్చు, భక్తిహీనులుగా ఉండొచ్చు. అటువంటి ఇళ్లలో నివసించడం కంటే దేవుని మందిరం దగ్గర, ఎక్కడా దేవుని మందిరంలో ఎక్కడ ఎక్కడ కోరుకుంటున్నాడు? మందిర ద్వారం దగ్గర నివసించడం నాకు ఇష్టం అంటున్నాడు. ప్రభువా, నీ గుమ్మం దగ్గరైనా నేను ఉంటానయ్యా అంటున్నాడు. అదైనా నాకు చాలు, అదైనా నాకు సంతోషమే అంటున్నాడు. మరి ఎంతమందికి ఇటువంటి ఆశ ఉంటుంది, దేవుని సన్నిధిని ప్రేమించాలని, లేకపోతే దేవుని యొక్క మందిరంలో ఉండాలని? మరి ఇటువంటి ఆశ కలిగినటువంటి వారికి అంటే జరిగేది మరి దొరికేటటువంటి మేలు ఏంటంటే, కింద వచనంలో రాశాడు, నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందుతాం. మరి ఒక ప్రశ్న మీకు, దేవుని యొక్క పరిశుద్ధాలయంలో, దేవుని యొక్క మందిరంలో మేలు అనేది మేలు అనేటటువంటిది ఉంటుందా? ఉంటుందా ఉండదండి? డౌటా? దేవుని యొక్క పరిశుద్ధాలయంలో, దేవుని యొక్క మందిరంలో మేలు దొరుకుద్దంట. ఆ మేలుతో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు తృప్తి చెందుతూ ఉంటారు. మరి మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో అక్కడ హన్నా అని ఒక స్త్రీ ఉంటది. తనకు సమస్య వచ్చింది. ఎక్కడికి వెళ్ళింది? దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళింది. దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళి మేలుతో తృప్తిపరచబడిందా? తన హృదయంలో ఉన్న వేదన అంతా అక్కడ చదవండి, ఒక చక్కటి వాక్యం రాయబడి ఉంటది.
ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృప పొందును పొందుదునుగాక అనెను.
ఉమ్, చదవండి. ఉమ్.
తరువాత ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను.
ఆ, చాలండి. మరి అక్కడ ఎంతో దుఃఖంతో దేవుని యొక్క సన్నిధిలోకి ఆమె వచ్చింది. ఎలా ఎటువంటి ప్రార్థన చేస్తుందంటే కనీసం నోరు తెరిచి పెద్దగా ప్రార్థన చేసేటటువంటి మరి పరిస్థితి కూడా ఆమెకి లేదు. ఏలి ఎప్పుడైతే అడుగుతున్నాడో అప్పుడు ఏలీతో అంటుంది, నేను మనోదుఖం కలదాన్నై దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను, అంతేకాని నేను ద్రాక్ష రసాన్ని ఏమాత్రం కూడా పుచ్చుకోలా. అప్పుడు ఏలి అంటున్నాడు, నీవు దేన్ని ఆశిస్తే అది నీకు జరుగుతూ ఉంటుంది, దేవుడు నీకు ఒక కుమారుణ్ణి అనుగ్రహిస్తాడు. ఆ మాట వింది, మేలు పొందింది. అప్పటి నుంచి ఇంటికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆమె కంట్లో ఇక కన్నీరు అనేటటువంటిది లేదు. చదువుకున్నాం కదా, నాటి నుండి ఆమె దుఃఖముఖిగా ఉండటం మానేసి చక్కగా కడుపు నిండా భోజనం చేస్తూ వచ్చింది. ఎందుకంటే దేవుని యొక్క మందిరంలో ఆమె ఏం చేసిందండి? మేలుని పొందింది.
దేవుని యొక్క పరిశుద్ధాలయంలో, దేవుని యొక్క మందిరంలోని మేలు చేత హన్నా తృప్తిపరచబడింది. మరి అలాగే లూకా సువార్త రెండో అధ్యాయంలో అక్కడ అన్న అని ఒక స్త్రీ, చాలాసార్లు ఈ స్త్రీల గురించి కూడా మనం నేర్చుకున్నాం. అక్కడ ఆమె ఏం చేసింది? యవన కాలంలోని భర్తను పోగొట్టుకుంది. అప్పటి నుంచి కూడా తన పరిశుద్ధతను కాపాడుకుంటూ ఎవరి కొరకు ఎదురు చూస్తుందని? మెస్సయ్య కొరకు ఎదురు చూస్తూ ఉంది. మరి మెస్సయ్య కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే పరిశుద్ధతను కాపాడుకుంటూ ఆ మందిరంలో పరిచర్య చేస్తా లోక రక్షకుడైనటువంటి ప్రభు కొరకు ఆమె ఎదురు చూస్తూ ఉంది. ఎప్పుడైతే మందిరంలో ఉందో ఏం జరిగిందండి? ఒకానొక సమయం వచ్చింది, బాలుడైన యేసయ్యని ఆ మందిరంలోనికి తీసుకొచ్చారు. ఆయన్ని చేతులతో ఎత్తుకుని ముద్దాడినటువంటి భాగ్యాన్ని ఆమె పొందగలిగింది. దేవుని యొక్క మందిరంలోని మేలు చేత ఆమె తృప్తిని పొందింది. మరి అలాగే ఇంకా చెప్పుకోవాలంటే పరిశుద్ధ గ్రంథంలో చాలా సందర్భాలు ఉన్నాయి. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో యెషయా ప్రవక్త ఉంటాడు. ఉజ్జియా చనిపోయిన తర్వాత పరిస్థితులన్నీ దేశంలో అల్లకల్లోలంగా ఉన్నాయి. అటువంటి సమయంలో ఏం చేయాలో ఆయనకి తోచిపడి అవట్లా. ఒక ప్రవక్త ఆయన ఎక్కడికి వెళ్ళాడు? దేవుని యొక్క ఆలయంలో, పరిశుద్ధాలయంలోకి వెళ్ళాడు. అప్పుడు ఒక గొప్ప దర్శనాన్ని ఆయన చూశాడు. ఎప్పుడైతే చూశాడో తన స్థితి ఏంటో తనకి అర్థమైంది. మన స్థితి మనకు అర్థం అవ్వాలన్నా దేవుని సన్నిధిలోకి రావాలి. మన పరిస్థితి ఏంటి, మన సమస్యకు తగినటువంటి పరిష్కారం ఏంటని తెలుసుకోవాలన్నా దేవుని సన్నిధే సరైన సమాధానం. మనకి ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నా, దుఃఖంలో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలోకి అడుగు పెడుతూ ఉంటావో, ఆయన మీద ఆధారపడి ఆయన వైపు చూస్తూ ఉంటావో, ఆయన మందిరంలోని మేలు చేత దేవుడు తృప్తిపరుస్తాడు నేను. చాలామంది అనుకుంటాం, మందిరంలోనికి వెళ్ళాలా, మందిరంలోనే ప్రార్థన చేయాలా? ఆయన పరిశుద్ధ కీర్తన గ్రంథ గ్రంథకర్త అంటాడు, ఆయన పరిశుద్ధాలయంలో ఆయన నివాసం చేస్తా ఉన్నాడు. మరి యెషయా ఎందుకు వచ్చాడు దేవుని ఆలయంలోకి? మరి ఎన్నో సమస్యలతో ఉన్నాడు. ఆయన ఒక ప్రవక్త కదా, ఎక్కడో చోట చేసుకోవచ్చుగా, ఎక్కడో చోట ప్రార్థన చేయొచ్చుగా. దేవుని యొక్క సన్నిధికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడింది పరిశుద్ధ గ్రంథంలో. ఎందుకంటే ప్రభు పరిశుద్ధాత్మ ప్రభు దేవుని యొక్క ఆలయంలో, దేవుని సన్నిధిలో ఆయన ఉంటా ఉంటారు. మరి ఈ రీతిగా భక్తులైనటువంటి వారు అనేకులు కూడా దేవుని యొక్క మందిరంలో ఆదరించబడ్డారు, దేవుని యొక్క సన్నిధిలో ఆదరించబడ్డారు, దేవుని యొక్క మాట చేత తృప్తి పొందారు వాళ్ళు.
మరి కొన్ని సంవత్సరాల క్రితం, ఈ చిన్న సంఘటన చెప్పి ముగిస్తా. కొన్ని సంవత్సరాల క్రితం మరి మన మందిరంలోకి ఒక ఆమె వచ్చింది. మరి ఆమె గవర్నమెంట్ నర్సు. అయితే ప్రార్థనకి ఇక్కడికే వచ్చింది. ఆమె ఊరిలో రక్షణ పొందింది. ఆ జుజ్జువరంలో ఉద్యోగం చేస్తా నర్సుగా ఇక్కడికి ప్రార్థనకు వచ్చేది. ఒకరోజు నేను ప్రార్థన చేసుకోవడానికని దేవుని సన్నిధి మందిరంలోకి వచ్చా. వస్తే అక్కడ ఆ గుమ్మం ముందు నిండా ముసుగేసుకుని మరి ప్రార్థన చేసుకుంటున్నామా. నేను చర్చిలోకి వచ్చినప్పుడు గుమ్మం ప్రా గుమ్మం ముందే కింద చాప కూడా లేదు, ఏమీ లేదు, ఒట్టి నేల మీద ఉండి ప్రార్థన చేసుకుంటా ఉంటుంది. ఆమె ఎవరైంది నాకు అర్థం కాల. ఆమె చుట్టూ తిరిగా, ఎవరమ్మా నువ్వు అన్నా సరే ముసుగు తీయట్లేదు, మనిషి తల ఎత్తి కూడా చూడట్లా. అటువంటప్పుడు నాకెందుకో ఆమెతో మాట్లాడాలి, ఎవరేమా అని రెండుసార్లు ఆమె చుట్టూ తిరిగాను, కానీ ఆమె అసలు పైకి కూడా లేవలా. ఎవరమ్మా నువ్వు అన్నా అయినా సరే మాట్లాడలా. సరే ఆ వెనకాల గుమ్మం దగ్గరికి వెళ్ళి కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నాను. నేను ప్రార్థన చేసుకుంటూ ఉండగా నా మనసు ఊరుకోవట్లే ఆమెను పిలవాలి అని. అక్కడే కూర్చుని అమ్మ నువ్వెవరు ఇట్రా అని పిలిచా పెద్దగా. ఇక పెద్దగా పిలిచాక పిలిచేటప్పటికి ఇక తప్పదనుకుందేమో లేచి నా దగ్గరికి వచ్చింది. వచ్చేటప్పటికి నేను అడిగానమ్మా నువ్వు ఇవాళ డ్యూటీ లేదా ఏంటి చర్చిలోకి వచ్చావన్నా. ఏం చెప్పలా. నాకెందుకో నేను ప్రార్థన చేసుకుంటున్నా మనసులో, ప్రభువా ఈమెతో ఏం మాట్లాడాలో నాకు బోధించు, ఆమె సమస్య ఏంటో నాకు చెప్పట్లేదు, నోరిప్పి మాట్లాడడం కూడా ఆమె మాట్లాడట్లేదు, నువ్వైతే సమస్తం ఎరిగిన దేవుడు, అందరి హృదయాలను ఎరిగిన దేవుడు నీవే, మరి ఆమెకి ఏం మాట్లాడాలో ఆమెతో నేనేం చెప్పాలో నాకు తగిన నడిపింపు ప్రభు అని మనసులో ప్రార్థన చేసుకుంటున్నాను. చేసుకుంటా ఎందుకో నాకు పరిశుద్ధ గ్రంథం తీసి ప్రసంగి గ్రంథంలో నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోయేదు అనే మాట కనబడుతుంది బైబిల్ తీయగానే. దేవుడు ఎందుకో మరి ఈ ప్రేరేపణ ఇచ్చాడు నాకు తెలియదు అనుకుని అమ్మ ఆ వాక్యం చదివి మనం రక్షణ పొందినటువంటి వారం, ఆమె తన రక్షణ పొందిందామా. మరి కాబట్టి అనేక సార్లు దుష్టుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. మనకేదన్నా సమస్య ఉన్నప్పుడు నువ్వు చచ్చిపో నువ్వు చచ్చిపో అని చెప్తాడు సాతానుడు. దాన్ని మనం వినకూడదు, దాన్ని మనం జయించాలి కానీ అని చెప్పి ఎందుకో దేవుడు ఇచ్చిన నడిపింపుని బట్టి ఆ మాట ఆమెకు చెప్పా. చెప్పి ఆమె కోసం ప్రార్థన చేసి సరే అమ్మా వెళ్ళరా అన్న. అప్పుడు కూడా వాక్యం చెప్తున్నప్పుడు కూడా తను నోరు తెరవలా, తన సమస్య ఏంటో నాకు చెప్పలా. సరే వెళ్ళిపోయింది. ఆ తర్వాత రెండు మూడు రోజుల తర్వాత మనకు వాచినటి ప్రేయర్ వచ్చింది. వాచినటి ప్రేయర్లో సాక్ష్యాలు చెప్తుంటారు కదా, అప్పుడు లేచి సాక్ష్యం చెప్తుంది ఆమె. ఏమని చెప్తుంది? మరి ఆమె భర్త ఏమో బాగా డ్రింక్ చేస్తాడు, తాగుతాడు, ఆయనంట ఉద్యోగం కూడా లేదు ఆయనకి. మరి ఈ అమ్మాయి కష్టపడి తీసుకొస్తేనే ఇంట్లో ఇల్లంతా జరుగుతూ ఉంటుంది. అయినా సరే ఆ రాత్రి అంట బాగా తాగి ఏం చేశాడు, అక్కడ రెంట్కు ఉండే వాళ్ళందరి ముందు ఆమె జుట్టు పట్టుకుని కిందకి ఈడ్చుకొచ్చి కొట్టాడంట. ఇక ఆ అవమా ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆమె ఏం చేసిందంటే, ఇక నేను బ్రతకడం అనవసరం, ఇద్దరు మగపిల్లలు ఆమెకి, ఇక నేను బ్రతకడం అనవసరం, చచ్చిపోవాలని పులేడు దగ్గరికి వెళ్ళిపోయిందంట.
ఎందుకు ఒక్కసారి అనుకుందంట, చివరిసారిగా దేవుని మందిరంలోకి వెళదాం, ప్రభువుకు చెప్పేద్దాం, ప్రభువా ఇక రేపు నుంచి నేను నీ సన్నిధికి రాను, నేను ఇక బ్రతకాలనుకోవట్లేదు, నేను చనిపోవాలనుకుంటున్నానని చివరిసారిగా దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రభువుకి ఈ మాట చెప్పేసి అప్పుడు తిరిగి వచ్చి పుల్లెట్టు దూకేద్దాం అనుకుందంట. ఆయన బిడ్డలను ఆయన విడిచిపెడతాడా? ఏం విడిచిపెట్టడు ఆయన. ఎందుకంటే దేవుని యొక్క వాగ్దానం ఏంటంటే ఆయన పరిశుద్ధాలయంలో మందిరంలోని మేలు చేత ఆయన మనుషులను తృప్తి పరుస్తూ ఉంటాడు. ఆమె నిలబడి చెప్తుంది, అలా నన్ను నా భర్త అవమానించాడు, చచ్చిపోవాలి, చివరిసారిగా మందిరంలోకి వెళ్ళి దేవునికి మాట చెప్పుకుని తిరిగి వచ్చి మళ్ళీ పులేట్లో దూకుదాం అనుకున్నాను. అమ్మగారు కనుక ఆ రోజు నాతో మాట్లాడకపోతే, నా కోసం ప్రార్థన చేయకపోతే ఈరోజు నేను నిలబడి మీ ముందు సాక్ష్యం చెప్పేదాన్ని కాదని సాక్ష్యం చెప్పింది. ఆ మాటలు ఏంటంటే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది, చాలా బాధ వేసింది. నిజమే, దేవుని మందిరంలో మనం ఎటువంటి సమస్యలతో వచ్చినా ఆయన మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. మరి ఈ రోజున శుభ్రంగా ఇంకా డ్యూటీ చేసుకుంటుంది, పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు. మరి అదేదో తొందరపాటు నిర్ణయంతో రక్షణ పొందిన వ్యక్తే అయినా సరే సాతాను యొక్క ప్రేరేపణలు లొంగిపోయి దేవుని మందిరంలోకి రాకుండా ఉందనుకోండి అమ్మాయి, ఆ సమయంలో తొందరపాటు నిర్ణయం తీసుకుందనుకోండి, ఏమైపోయి ఉండేది? కుటుంబం ఏమైపోయేది? పిల్లలు ఏమైపోయేవాళ్ళు? రక్షణ పొందినటువంటి ఆమె జీవితం ఎక్కడికి వెళ్ళేది? ఆమె ఆత్మ ఎక్కడికి వెళ్ళేది? కాబట్టి దేవుని యొక్క మందిరం, మందిరంలో మేలుంది. ఆ మేలుతో ప్రభు మనల్ని తృప్తిపరుస్తూ ఉంటాడు. మనం అనుకుంటాం చాలాసార్లు, అయ్యా ప్రతిరోజు నీ సన్నిధికి వస్తున్నాగా, లేకపోతే ప్రతి క్రమానికి వస్తున్నాగా, నా జీవితంలో ఈ సమస్యలు ఏంటి, ఆ కష్టం ఏంటి, ఈ అనారోగ్యం ఏంటి, అదేంటి ఇదేంటి, చాలా చాలా ప్రశ్నలు మన బుర్రలో ఉంటా ఉంటాయి. కానీ తగిన కాలం ముందు ఆయన మన ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని చూపిస్తాడు. మనకి మన సమస్యకు, ప్రతి సమస్యకు కూడా ఒక సొల్యూషన్ ఆయన మన ముందు ఏర్పరిచి ఉంచుతాడు. ఎందుకంటే ఆయన ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టడు. ఎందుకు విడిచిపెట్టడంటే జగత్ పునాది వేయబడక ముందే నిన్ను ఏర్పరచుకున్నాడు ఆయన. మరి అలా నీ కొరకు నా కొరకు రక్తాన్ని కార్చేంతగా మనల్ని ప్రేమించాడు ఆయన. ఆయన ప్రేమ ముందు ఏ మనిషి ప్రేమ కూడా సాటైంది కాదు. అంతగా మనల్ని ప్రేమించిన మన దేవుడు ఏ సమస్యలో కూడా మనల్ని విడిచిపెట్టడు, అది ఎటువంటిదైనా సరే. అందుకే వీటన్నిటినీ గ్రహించి దావీదు అంటున్నాడు, ప్రార్థనను ఆలకించువాడా.
ప్రార్థనను ఆలకించువాడు ఆ సర్వ శరీరులు నీ వద్దకు వస్తారు ప్రభువా. నా దోషాన్ని నీవు నీ మీద వేసుకుని నా దోషాలకు ప్రాయశ్చిత్తం చేసావు, అందుకని నేను సియోనులో మౌనంగా ఉండి నోరు తెరిచేటటువంటి యోగ్యత కూడా నాకు లేదయ్యా, మౌనంగా ఉండి నేను స్తుతిస్తున్నాను. మరి మన జీవితంలో ఎంతమంది మనం దేవుని స్తుతిస్తున్నాం? ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడని స్తుతిస్తున్నాం, ఆయన మనకు మంచి కాపరిగా ఉన్నాడని ఆయన స్తుతిస్తున్నాం, ఆయన మన పట్ల చేసినటువంటి ఆ గొప్ప త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఎంతమంది మన జీవితంలో ప్రభువుని స్తుతించగలుగుతున్నాం? మరి మనకు ఆయన చేసిన మేలును బట్టి స్తుతించడం సహజమే. ఆరోగ్యం ఇచ్చావు ప్రభువా స్తోత్రం, సమృద్ధి ఇచ్చావు ప్రభువా స్తోత్రం. వీటన్నిటికంటే మించింది ఏంటంటే నా కోసం ప్రాణాన్ని పెట్టావు ప్రభువా. మరి ఆయన మన కోసం ప్రాణం పెట్టడమే గొప్ప త్యాగం. మనం మన పట్ల ఆయన చూపించినటువంటి గొప్ప ప్రేమకు నిదర్శనం అది. అందుని బట్టి ప్రభువును మనం స్తుతించాల్సిన వారమై ఉన్నాం. అందుని బట్టి ప్రభువుకు మొక్కుబళ్ళు చెల్లించాల్సిన వారమై ఉన్నాం. జగత్ పునాది వేయబడకముందే ఆయన మనల్ని ఏర్పరచుకుని మనల్ని ఎన్నుకున్నందుకు ఆయన మనం స్తుతించాల్సినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనం మన జీవితాంతం వరకు ఆయన పట్ల నమ్మకస్తులమై కృతజ్ఞత కలిగి ప్రభువును స్తుతించే వారంగా ఉన్నట్లు ప్రభు మనకు సహాయం చేయనుగాక. దేవుడు చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.